నమస్కారం, JTV NEWSకి స్వాగతం.
దేశంలో కాంగ్రెస్ ప్రభంజనం వీస్తా ఉంది. మోడీ పతనం ప్రారంభమైంది. కేజ్రీవాల్ అరెస్టు తర్వాత మోడీ తీసుకున్నటువంటి కక్షపూరిత నిర్ణయాల వల్ల ప్రజలు ఉత్తర భారతదేశంలో ఆయనకు మొండి చేయి చూపించబోతున్నారు. ఖచ్చితంగా సంకీర్ణ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పాటు కావడం ఖాయం. మరి ముఖ్యంగా వెంకటగిరి బాగా వెనుకబడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు వెంటనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వెంటనే మొదటి రోజే పనులు ప్రారంభించి ఆ రోజు మన్మోహన్ సింగ్ చెప్పినట్టుగా ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగాన్ని తీసేసేదానికి మేమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున కంకణబద్దులై ఉన్నాం.